హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఎక్సలెంట్ ఇంటీరియర్ అండ్ ఎలివేషన్ తోటి ఒక అందమైన semi furnished double bedroom flat సేల్కి వచ్చిందండి. Direct sale. So flat అయితే చాలా బాగుంది. ఒకసారి లోపలంతా కూడా క్లియర్గా చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఈ అపార్ట్మెంట్ ఉంది. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల cement road, under ground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో ఇది మనకి ఫ్లాట్ ఎంట్రన్స్ అండి. సో ఇది లోపల హాలు, ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అండి. పైనంతా పిఓపి సీలింగ్ చేస్తుంది, వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసి ఉంది. లోపల అన్ని వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. సో ఇది మనకి డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ స్పేస్ ఇది సపరేట్గా డైనింగ్ కూడా వచ్చింది, ఎల్ షేప్ డైనింగ్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. రెండు బెడ్రూమ్లు కూడా చాలా పెద్దగా వచ్చాయి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవడానికి అనువుగా రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఈ పక్కన చూసుకుంటే ఇది మనకి పూజా మందిరం సపరేట్గా. ఇది వంటగది అండి. వంటగదిలో కూడా వుడ్ కబోర్డ్స్ అన్ని చేస్తున్నాయి. Gas cut granite, stainless steel sink. ఈ విధంగా ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుందండి. ఎక్సలెంట్ ఇంటీరియర్ తోటి, మార్బుల్ ఫ్లోరింగ్ తోటి ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. డాక్యుమెంట్ పరంగా ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో ఎయిట్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, కబోర్డ్స్ అన్ని చేస్తున్నాయి. మనకి అన్అఫిషియల్గా అంటే మనం డైరెక్ట్గా ఫిజికల్గా కనుక దీని మెజర్మెంట్ చూసుకుంటే డెఫినెట్గా మీకు నైన్ హండ్రెడ్ పైన ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్ ఇండిపెండెంట్గా ఉంటుంది. ఫోర్త్ ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సిఆర్డిఏ అప్రూవ్డ్ ఫ్లాట్ కాబట్టి మీరు ఏ బ్యాంక్లో అయినా కూడా లోన్ తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. Vijayawada main Benz circle flyover నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే పడమట ఆర్టీసీ కాలనీలో సేల్కి వచ్చిన ఒక అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. అరవై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉంటుంది. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.